దుష్టుల సహవాసాన్ని అసహ్యంగా ఎంచాడు. భక్తిహీనులతో నేను సాంగత్యము చెయ్యను అంటాడు. చూసారా చూసారా ఎవరితో సాంగత్యం చేయను అంటున్నాడు? భక్తిహీనులతో సాంగత్యం చేయను. ఎవరు నీకు అసహ్యులు? దుష్టుల సంఘం నాకు అసహ్యులు. నాలుగో వచనం చూడండి, నాలుగో వచనం చూడండి. పనికి మాలిన వారితో నేను సాంగత్యము, వేషధారుల పొందు. ఒకసారి చూడండి ఆ మాట్లాడిన వారితో అంటే పనికి మాలిన వారు అంటే పని పాట లేకుండా పచ్చిగా చెప్తా. కొంతమంది గాలి కబుర్లు చెప్తూ ఉంటారు. ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తూ ఉంటారు. ఎయిర్ ఫోర్స్లో వాడు కూర్చున్నా లేచినా గాలి కబుర్లు తప్ప కూటికి గుడ్డకు ఉపయోగం లేని మాటలు చెప్తాడు. ఆడిని ఒరే పలానా చోట పలానా చర్చిలో పలానా ఆయన ఉన్నాడట కదా, ఆయన ఎట్టాటోడు అని అడిగితే గూగులమ్మ తల్లిని అడిగినా బఫరింగ్ వస్తుంది, ఈయన అడిగితే బఫరింగ్ రాదు, ఫింగర్ టిప్స్ మీద చెప్పేస్తాడు. దైవజనమా, భక్తుడు మాట్లాడుతున్న మాట పనికి మాలిన వారితో నేను అంటే ఎవరితో సాంగత్యం చేయాలి? ఎవరితో సాంగత్యం చేయాలి? వేషధారులతో నేను సాంగత్యం చేయను. భక్తి వేషం వేసుకోకుండా నికార్సైన భక్తి జీవితం చేసే వారితో నువ్వు స్నేహం చేస్తే నీవు ఒక భక్తిపరుడిగా మార్చబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. పవిత్రులతో నువ్వు స్నేహం చేస్తే నీవు ఒక పవిత్రుడిగా మార్చబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. దైవజనమా, నీ ఆధ్యాత్మిక జీవితం మీద నీ స్నేహం చాలా ప్రభావితం చూపిస్తుంది అని ఎరిగి నీ స్నేహాల విషయంలో యేసు నామంలో జాగ్రత్తగా ఉందువుగాక.